Hi friends, welcome to my channel. Latest updates and reviews కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. అప్పుడే మా మొబైల్ నుండి మీ మొబైల్ ఫోన్కి నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి. మౌనిక మనసు విరిగిపోయి ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలని చెప్పి చాలా నీచంగా మాట్లాడతారు. తనని బాగా అవమానిస్తారు, మనసు బాధపడేటట్టు చేస్తారు. ఏమి ఎరగనట్టు ఇప్పుడు ఎంచక్కా పతివ్రతలాగా మారిపోయావా? అసలు నీ బండారం ఏంటో తెలియదనుకుంటున్నావా? నువ్వు ఆఫీసులో పనిచేసే అతనితో చెట్టాపట్టాలేసుకొని తిరగడం మాకు తెలియదనుకుంటున్నావా? నీ మీద ప్రేమతో ఈ పెళ్లి చేసుకోలేదు, బాలు మీద పగతో ఈ పెళ్లి చేసుకున్నాను. నీ క్యారెక్టర్ తెలిసాక నీతో కాపురం ఎలా చేస్తాను అనుకున్నావు అని చెప్పి కావాలని మనసు విరగొట్టాలని చెప్పి మౌనికతో సంజు మాట్లాడడంతో చాలా బాధతో, మీరు నన్ను కొట్టండి, తిట్టండి, కానీ అలాంటి నిందలు నా మీద వేయొద్దు. అమ్మా నాన్న ఎవరితో పెళ్లి జరిపిస్తే వాళ్ళనే చేసుకుంటానని చిన్నప్పటి నుంచి నేను అనుకున్నాను. అమ్మా నాన్న వాళ్ళు అలా పెంచారు, కానీ నేను ఏ తప్పు చేయలేదు, నన్ను నమ్మండి, మీరు తప్పుగా అర్థం చేసుకోవద్దు అని చెప్పిన ఇంకా నీలకంఠం, ఇంకా చూస్తావేంట్రా, ఇలాంటి దాన్ని ఇంట్లో ఇంకా ఉండనిస్తావేంటి? ముందు దాన్ని దాని బాయ్ ఫ్రెండ్ దగ్గరికే పంపించేయ్ అని అనగానే అప్పుడు ఇలా అంటుంది సువర్ణ, ఏవండి కళ్ళు పోతాయండి, మంచి వాళ్ళ మీద ఇలాంటి నిందలు వేస్తే మీకు ఏమాత్రం బాగోదు, పాపం చుట్టుకుంటుంది, అనుభవిస్తారండి అని అనగానే, నేను నా భార్యని కంట్రోల్లో పెడతాను, నువ్వు ముందు దాన్ని ఇంట్లో నుంచి బయటకు గెంటే అని నీలకంఠం సంజుతో అనడంతో సంజు చెప్పకుండానే ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మౌనిక ఏ మాటైనా భర్త అనొచ్చు, కానీ ఇలాంటి నిందలు వేస్తే ఏ ఆడది ఎలా తట్టుకుంటుంది? ఇంకా నేను ఈ ఇంట్లో ఉండను, అలా అని పుట్టింటికి కూడా వెళ్ళను. నేను వెళ్తే నా పుట్టింటి వాళ్ళకి తల వంపులు, వీళ్ళు వేసిన నిందే నిజమని అందరూ అనుకుంటారు, అక్కడికి కూడా వెళ్ళను, నా రాత ఎలా ఉంటే అలాగే ఉంటుంది అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా తను వెళ్ళిపోయిన తర్వాత ఇద్దరు మనోజు, సంజు ఇంకా నీలకంఠం ఇద్దరు మంచి పని చేసావు, ఈ పని ఎప్పుడో చేస్తే బాగుండేది అని అంటే, నాన్న ఇంకా కొన్నాళ్ళు ఆగాల్సింది, ఆ బాలుగడికి పొగరైతే దిగలేదు నాన్న, ఏం చేస్తాము, ఈ మౌనికను అడ్డం పెట్టుకొని వాడి పొగరు దించాలనుకున్నాం, కానీ దించే టైం వచ్చింది, ఇంతలోనే నాకు మంచి సంబంధం వచ్చింది అని అంటాడు. అవును, ఈ సంబంధం అస్సలు మిస్ చేసుకోవద్దు అని అంటే, నేనెందుకు మిస్ చేసుకుంటాను, దీనివల్ల నా లైఫ్ పాడు చేసుకుంటానా ఏంటి అని అంటాడు. పోయిందిగా, ఇంట్లో నుంచి వెళ్ళిపోయిందిగా, మనకు పట్టిన దరిద్రం వదిలిపోయింది అని చెప్పి నీలకంఠం అంటాడు. ఇంకా ఆ తర్వాత ఒరే, ఇప్పుడు అది ఇంట్లో లేదు అన్న విషయం ఆ బాలుగడికి తెలిస్తే నన్ను నిన్ను ఇద్దరినీ చంపేస్తాడు. కాబట్టి అది ఎవరితో వెళ్ళిపోయింది అన్నట్టు సీన్ క్రియేట్ చేసి దాని ఫోటో పట్టుకొని బయట షాపుల్లో అందరి దగ్గర ఎంక్వైరీ చేయి. ఈ మనిషిని ఎక్కడైనా చూసారా, తను ఎవరితోటైనా కనిపించిందా, మీకేమైనా తెలుసా అని ఇలా అందరినీ అడిగి ఆరాలు తీయడం మొదలుపెట్టు. ఆటోమేటిక్గా బాలుకాడు కూడా నమ్మేస్తాడు. నిజంగా వాడే ఇంట్లో నుంచి గెంటేస్తే ఇలా ఎంక్వైరీ చెయ్యడు కదా అని అనుకుంటాడు. అప్పుడు మనకి ఏ బాధ ఉండదు, మనకి లైన్ క్లియర్ అవుతుంది అని అంటే సరే నాన్న అని చెప్పి మౌనిక ఫోటో పట్టుకొని బయట తిరుగుతూ ఉంటాడు సంజు, ఇంకా బాలు కంట పడాలన్న ఉద్దేశంతో. ఇదిలా ఉండగా ఇంకో పక్కన గుణ శివతో ఇలా అంటాడు, ఏంట్రా నీ గురించి ఆలోచిస్తే మీ అక్కేంటి లేనిపోని మాటలంటుంది, మీ అక్కకి నీ మీద ఎంత కూడా ఇష్టం లేదేంటి, అసలు మీ అక్కేనా, మీ ముగ్గురు ఒకే తల్లికి పుట్టారా అని అనగానే ఇంకా అన్నా అంటూ గట్టిగా అరుస్తాడు. అంటే ఎందుకు ఇలా అడిగానంటే నీ చెయ్యి విరగొట్టాడు బాలు, కనీసం బాలు మీద మీ అక్కకి ఎంత కూడా కోపం లేదేంటి, ఎంతసేపు భర్త భర్త అంటుంది కానీ తోడబుట్టిన తమ్ముణ్ణి పట్టించుకోదా, అలా పట్టించుకోలేదంటే రకరకాల అనుమానాలు ఎవ్వరికైనా వస్తాయి. మీ అక్క మీనా కాబట్టి ఇలా చేసింది, అదే వేరే వాళ్ళైతే ఖచ్చితంగా మీ బావతో విడాకులు తీసుకుండేవాళ్ళు. కానీ మీ అక్క విడాకులు తీసుకోకపోగా నేనే తప్పు పడుతుందేంటి, అంతా అర్థం కావడం లేదు, అందుకే ఇలా అన్నాను అని అనగానే, నువ్వు చాలా ఎక్కువ మాట్లాడుతున్నావు, మా అక్క గురించి ఇలా మాట్లాడొద్దు. అయినా మా బావ మా అక్కని బాగా చూసుకున్నాడు కాబట్టే తన మీద నమ్మకంతో అలా మాట్లాడింది. అయినా ఏ ఆడదైనా భర్తకి సపోర్ట్ చేసి మాట్లాడితే మంచిదే కదా, అది చెడెందుకు అవుతుంది అని అంటాడు. ఏంట్రా ఎక్కువ మాట్లాడుతున్నావు, నా ఉప్పు తిని నా మీదకే వస్తున్నావేంటి, మీరు మీరు ఒకటైపోయారా, నేను పరాయి వాడిని అయిపోయానా, ఏంట్రా నా దగ్గర తోక జడిస్తున్నావు, నేను పదో ఇరవయో విసిరేస్తే పట్టుకోవడానికి ముష్టోళ్ళగా నా దగ్గర పనిచేస్తున్నావు, నా మీదకి ఎగబడతావేంట్రా, అసలు ఏమనుకుంటున్నావు అని అంటే, ఏ గుణ నువ్వేంటో ఇప్పుడే నాకు అర్థమైంది, నీ నిజస్వరూపం ఏంటో నాకు అర్థమైంది, బంగారం లాంటి దేవుళ్ళంటి మా బావ జోలికే వెళ్ళేటట్టు చేశావు, నిన్ను అస్సలు వదలను, నీ గురించి అంతా చెప్పేస్తాను అని చెప్పేసి బయటికి వస్తూ ఉండగా, ఏయ్ ఆగరా, ఎక్కడికి వెళ్తున్నావు పెద్ద మగాళ్ళలాగా, నీ నువ్వు చేసినవన్నీ నా దగ్గర ఇంకా అలాగే ఉన్నాయి.
నువ్వు పార్వతమ్మ దగ్గర డబ్బు దొంగిలించిన విషయం మీ బావకి తెలిసింది, కానీ నిన్నేమీ చేయలేకపోయాడు. మీ అక్క మీద ప్రేమతో కనీసం నిన్ను ఒక్క మాట కూడా అనలేదు. కానీ నా దగ్గర వీడియో ఉందిగా, తీసుకువెళ్ళి స్టేషన్లో అప్పగిస్తాను, అప్పుడు నిన్ను లోపలేస్తారు. ఇంకా అలాగే నా దగ్గర చాలా డబ్బు నువ్వు తీసుకున్నావు, ఆ డబ్బు కూడా నాకు కట్టాల్సిందే. ఈ వీడియో బయటపెట్టి నిన్ను అరెస్టు చేయించి మీ అమ్మ గుండె ఆగిపోయేలా చేస్తాను. కన్న కొడుకు జైలు పాలైతే ఏ తల్లి మాత్రం తట్టుకుంటుంది? ఆ పని చేస్తాను అని అనగానే, గుణ నిన్ను ఇలా కాదు, నేనెంత పెద్ద తప్పు చేశానో నాకే అర్థమవుతుంది. ఛీ, నీలాంటి రాక్షసుణ్ణి నమ్మి నా బంగ దైవుళ్ళంటి బావకే నేను అన్యాయం చేశాను, నాకు శాస్తి జరగాల్సిందే అని అంటాడు. పోరా, పోయి నా డబ్బు నాకు కట్టు. ఇప్పటి వరకు నా దగ్గర నువ్వు ఐదు లక్షల డెబ్బై వేల రూపాయల దాకా తీసుకున్నావు, వడ్డీతో సహా పది లక్షలైంది. అవి కట్టావా కట్టావు, లేకపోతే నిన్ను సెంట్రల్ జైల్లో పెట్టించకపోతే నా పేరు గుణానే కాదు అని అనగానే కాలర్ పట్టుకుంటాడు ఇంకా శివ. కాలర్ పట్టుకోగానే గుణ మళ్ళీ ఇంకోసారి తోసేస్తాడు శివని. శివ రాయి మీదకి వెళ్ళి పడతాడు. ఇంకా ఎడం చెయ్యికి కూడా గట్టి దెబ్బ తగులుతుంది. ఇంకా వాడితో సరిపోలేక బాధపడుతూ నేను చేసిన తప్పుకి ఇది నాకు శిక్ష, అనుభవించాల్సిందే అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఏడ్చుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాడు శివ. ఇదిలా ఉండగా ఇంకో పక్కన బాలుని ఇంటిల్లిపాది నిలదీస్తూ ఉంటారు. కారు ఎందుకు అమ్మావు? కారు అమ్మిన డబ్బుతో ఏం చేశావు? ఆ డబ్బు ఎవరికిచ్చావు? అసలేంటి అని చెప్పి అందరూ నిలదీస్తూ ఉండగా సత్యం, ఏరా చెప్పరా బాలు, కారు నీ ప్రాణం లాంటిది, దాన్ని నువ్వు అమ్మావంటే ఎంత పెద్ద సంఘటన జరుగుంటుందో నేను ఊహించగలను. కానీ ఏదైనా అది నువ్వు చెబితే కదరా దాని గురించి నేను తెలుసుకుంటాను. ఇలా చెప్పకుండా ఇలా నువ్వు కామ్గా ఉంటే ఏమని చెప్పను? నీ గురించి వాళ్ళందరూ రకరకాలుగా మాట్లాడుతున్నారు, వాళ్ళ నోరన్నా ముయించాలి కదరా నేను. తప్పు చేశావో ఒప్పు చేశావో నువ్వు నోరు విప్పితే కదా అది ఏదో అన్నది నేను వాళ్ళకి చెప్పడానికి ఉంటుంది. చెప్పరా, చెప్పు, కారు ఎందుకు అమ్మావు? తల్లి లాంటి కారుని అమ్మావంటే బలమైన కారణం ఉండే ఉంటుంది. ప్రభా, నువ్వు కాసేపు నోరు మూయి, వాడి నోటితో నిజం చెప్పిస్తున్నాను, ఈలోపు నువ్వేంటి ఎందుకలా వాగుతూ తిడుతున్నావు అని అంటాడు. ఏంటండి వాడేదో మంచివాళ్లాగా శుద్ధ శుద్ధపూస అన్నట్టు అంత మంచిగా అడిగితే వాడెందుకు చెప్తాడు? ఎంత తప్పు చేసిన వాడిని నిలదీయాలి కానీ నువ్వు మంచివాడివి, ఏదో బలమైన కారణం ఉండే ఉంటుంది, లేకపోతే కారమ్మవు అంటూ ఈ జోలపాటలు పాడుతున్నారేంటి మీకు చెప్పకుండా కారు అమ్మాడంటే అది దొంగతనం కాదా? అది మోసం కాదా? అది అన్యాయం కాదా? ఇలా అడగడం మానేసి మీరేంటి అలా అడుగుతున్నారు అని అనగానే ఇంకా అప్పుడే మీనా వస్తుంది. ఆగండి అత్తయ్య గారు, ఆయన మీద ఒక్క మాట ఎక్కువగా మాట్లాడినా నిందలు వేసినా అస్సలు నేను భరించను అని అంటే, అబ్బా వచ్చిందండి హీరోయిన్, ఇంకా రాలేదేంటా అని చూస్తున్నాను. ఎక్కడికి వెళ్ళావమ్మా? ఇప్పటి వరకు ఎక్కడా కనపడలేదు. ఓ పూల వ్యాపారం భారీగా తగిలిందా? కొట్లో వ్యాపారం చేయటానికి వెళ్ళావా? రారా, వస్తే వచ్చావు. నీ మొగుడు కారమ్మేసి ఏవేవో వెలగబెట్టాడు, ఆ డబ్బేం చేశాడో చెప్పడం లేదు. అంటే కొంపదీసి వాడి అప్పులో నీకు కూడా భాగం ఉందా? నీ తమ్ముడు ఎక్కడైనా అప్పు పెట్టాడా? అప్పు తీర్చడానికి కారు అమ్మించేసి ఇప్పుడు మొగుడు పిల్లలిద్దరూ మెత్తగా మాట్లాడుతున్నారా నోరు విప్పకుండా అని ప్రభావతి అనడంతో మీనా, అవును మీరు చెప్పిందే నిజం, ఆయన కారు నా కోసమే అమ్మారు అని అంటుంది. అందరూ షాక్ అయిపోతారు. ఇంకా బాలు, హే పూలగంప, ఏం మాట్లాడుతున్నావు? నీకోసం అమ్మడం ఏంటి అని అంటే, అబద్ధం ఎందుకు చెప్తారండి, నా కోసమే కదా కారు అమ్మారు, చెప్పండి, ఆ కారు నా కోసమే అమ్మానని చెప్పండి అని అనగానే సత్యం, ఏంట్రా బాలు, మీనా కోసం కారు అమ్మావా? ఆ మాట చెప్పొచ్చు కదా, చెబితే ఏమవుతుంది? ఇంకేదో చేసినట్టు అలా ఎందుకు మౌనంగా ఉన్నావు, చెప్పురా అని అంటే, లేదు నాన్న అదలా ఊరికే చెప్తుంది అని అంటే, ఊరికే చెప్పడం ఏంటండి, ఆ కారమ్మేసి కొత్త కారు తీసుకుందాము అని చాలా రోజులుగా మనం అనుకుంటున్నాం కదా, అందుకనే ఆ కారమ్మేసి మరో కారు కొన్నారు కదా, కీసి చూపించండి అని అనగానే, పూలగంప ఏం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా అని అనగానే, నాకెందుకు అర్థం కావడం లేదు, పూర్తి స్పృహ ఉండే నేను మాట్లాడుతున్నాను, మీకే అర్థం కావడం లేదు. మీరేదో తప్పు చేసినట్టు మిమ్మల్ని బోన్లో నిలబెట్టి ఇక్కడ తప్పులు చేసిన వాళ్ళందరూ మీ గురించి మాట్లాడడమే నాకు చాలా కష్టంగా ఉంది అని చెప్పి, మామయ్య గారు ఇప్పుడే నేను కొత్త కారు కీస్ తీసుకొచ్చి ఇస్తాను అని చెప్పి లోపలికి వెళ్ళి కారు కీస్ తీసుకొచ్చి బాలు చేతిలో పెడుతుంది. బాలు ఆశ్చర్యపోతాడు. పూలగంప ఏంటి ఈ ట్విస్టు, అసలు అర్థం కావడం లేదు. కారు అమ్మేసి ఆటో తోలుకుంటున్నాను, కొత్త కారు కీస్ తెచ్చి నా చేతిలో పెట్టావేంటి ఇది? ఓ వీళ్ళందరూ నా మీద రకరకాలుగా ఆరోపణలు చేస్తున్నారని వాళ్ళ నోర్లు మూయించాలని ఏదో కీస్ తెచ్చి నా చేతిలో పెట్టి ఇలా వీళ్ళందరినీ మేనేజ్ చేస్తున్నావు. నాకు అర్థమైందిలే, నువ్వు సూపర్ పూలగంప. నిన్ను ఎన్ని తిట్టినా నువ్వు బరాయిస్తావు, కానీ నన్ను ఎవరైనా ఒక్క మాట అంటే మాత్రం నువ్వు అస్సలు తట్టుకోలేవు. నువ్వు చరిత్రకెక్కిపోతావు. భర్తని ప్రేమించే భార్యగా నువ్వు చరిత్రలో నిలిచిపోతావు పూలగంప అని చెప్పేసి అమ్మ అంటూ గాలిలోనే ఫ్లయింగ్ కిస్ ఇస్తాడు. ఈ మాటలన్నీ మనసులోనే అనుకుంటాడు. ఇంకా అది చూసిన రోహిణి ప్రభావతి, చిచ్చి ఏంటత్తయ్య ఇది, కొత్త కారు కొనుక్కుంటే కొనుక్కున్నాడు, ఆ విషయం చెప్పొచ్చు కదా, ఎందుకు చెప్పకుండా మనందరినీ ఆట పట్టిస్తున్నాడు అని చెప్పి అంటుంది. ఏంట్రా అది చెప్పింది నిజమేనా? పాత కారు అమ్మేసి కొత్త కారు కొనుక్కున్నావా, అందుకే కారు అమ్మావా అని అనగానే అని చెప్పి తల నిలువుగా ఒకసారి అడ్డంగా మరోసారి బాలు ఊపుతూ ఉండగా మీనా వచ్చి తలని ఇంకా అవును అన్నట్టు ఊపిస్తుంది. ఇక సత్యం, మంచి పనే చేసావురా, ఆ పాత కారు చాలా పెట్రోల్ వేస్ట్ అయిపోతుంది, చాలా పెట్రోలు తాగేస్తుంది, అందుకనే అమ్మేసి కొత్త కారు తీసుకున్నావా, పోనీలే మంచి పనే చేశావు అని చెప్పి అంటాడు. ఇంకా ఎక్కడి వాళ్ళు అక్కడికి వెళ్ళిపోతారు. ప్రభావతితో మీనా ఇలా అంటుంది, ఇందాక నా భర్తని పట్టుకొని అన్నని మాటలని మన్ ఇంటి నట్టింట్లో నిలబెట్టి ఆయన అన్ని మాటలు అన్నారు కదా, ఇప్పుడు అవన్నీ అబద్ధమని తేలింది కదా, ఓ మంచి మనిషి మీద నిందలు వేశారు, వాటిని వెనక్కి తీసుకొని నా భర్తకి క్షమాపణ చెప్పండి అని అంటుంది. ఏంటి వాడికి నేను క్షమాపణ చెప్పాలా అని అంటే, ఏ ఎందుకు చెప్పకూడదు, ఆయన మీ కొడుకే, మీ కడుపునే పుట్టాడు, కానీ తప్పు చేయకపోయినా తిట్టారు, అలాంటప్పుడు క్షమాపణ చెబితే తప్పేముంది, మీరు క్షమాపణ చెప్పే తీరాలి అని అనగానే, సారీ, నేను నిజమేంటో అబద్ధమేంటో తెలుసుకోకుండా రోహిణి చెప్పిందని చెప్పి నేను నేను అడిగేశాను, నువ్వు మంచి పని కోసమే కారు అమ్మావని నాకు తెలీదు అని అనగానే, సరే తెలుసుకున్నారు కదా, ఇంకోసారి నా మీద ఇలా మూకుమ్మడిగా దాడి చేయొద్దు, ఎందుకంటే మీరు ఎంతమంది ఏకమైనా నా పక్కన పూల పూలగంపు ఉంది, అది గుర్తుపెట్టుకోండి అని అంటాడు. ఇంకా అందరూ వెళ్ళిపోయాక, పూలగంప నీ తెలివికి జోహార్లు, టైంకి భలే మేనేజ్ చేసావు, సరే కానీ ఈ కీస్ ఎక్కడివి, ఏదైనా కార్ షోరూంలో అడిగి తీసుకొచ్చావా, సరే వీటిని ఇచ్చే అని అంటాడు. ఎవరికి ఇచ్చేస్తాను, మీకే ఇవ్వాలి అని అంటే, ఏంటి ఏవండి ఆ కార్ కీసు ఏ కార్ల షోరూంలోనో అడిగి నేను తీసుకురాలేదు, నిజంగానే కారు కొని ఆ కీస్ మీ చేతిలో పెడుతున్నాను అని అంటుంది. ఏంటి కారు కొన్నావా, ఏంటి పిల్లలు ఆడుకునే కారా అని అంటే, లేదండి ఆల్రెడీ మీరు వాడుతున్న కారు లాంటిదే, సేమ్ అలాంటి కారే నేను తీసుకున్నాను. రాజేష్ కూడా సాయంగా వచ్చాడు. మేమిద్దరం కలిసే షోరూమ్కి వెళ్ళి కారు తీసుకున్నామండి అని అంటే బాలు షాక్ అయిపోతాడు. ఏం మాట్లాడుతున్నావు, అస్సలు నాకు అర్థం కావడం లేదు. మందు తాగకపోయినా కిక్కెక్కినట్టుగా అనిపిస్తుంది నీ మాటలు వింటుంటే. అసలు ఏం జరుగుతుంది అని అనగానే, ఏవండి ఇలా రండి, ముందు కూర్చోండి అని వాటర్ పట్టిస్తుంది. ముందు మీకు నేను క్షమాపణలు చెప్పాలి. ఆ గుణ విషయంలో ఏం జరిగిందో అంతా నాకు రాజేష్ అన్నయ్య చెప్పాడు. అది చెప్పిన తర్వాత ఆ గుణాన్ని చంపేయాలన్నంత కోపం వచ్చింది. మీరు వాడి కాళ్ళు పట్టుకోవాలని అన్నాడా? అందుకనే మీరు కోపంతో కారమ్మేసి వాడి బాకీని వాడి ముఖం మీద కొట్టారని అన్నయ్య నాతో అంతా చెప్పాడు. మీ గురించి నేను తెలుసుకోకుండా చాలా తప్పుగా మాట్లాడాను. మీతో కొన్ని రోజులు మాట్లాడడం మానేశాను. అందుకని సారీ అండి, మీ కాళ్ళు పట్టుకుంటాను అని కాళ్ళు మీద పడిపోబోతుంది మీనా. హే పూలగంప, ఈ కాళ్ళు పట్టుకోవడాలు ఇలాంటివి నాకు అసలు నచ్చవు. సరేలే తెలుసుకున్నావు కదా, అది చాలు అని అంటాడు. కానీ ఈ కారు కీసేంటి, నువ్వు రాజేష్ గారు వెళ్ళి కారు కొనటం ఏంటి అని అంటే, ఏం లేదండి, మా నాన్నగారు చనిపోయే చనిపోకముందు ఎల్ఐసిలో డబ్బులు కట్టారు. ఆ డబ్బులు వచ్చాయి. అమ్మ ఫోన్ చేసి నన్ను రమ్మని పిలిచింది. ఇంటికి వెళ్ళేసరికి అమ్మ నా చేతిలో డబ్బు పెట్టింది. అమ్మ మీనా, నీ పెళ్ళికి రూపాయి కూడా కట్నం ఇవ్వలేదు కదా, ఈ డబ్బు తీసుకువెళ్ళి మీ అత్తయ్య గారి చేతిలో పెట్టమ్మా. ఈ డబ్బు ఇవ్వలేదనే కదా ఆ ఇంట్లో నిన్ను పని మనిషిగా చూసి అన్ని పనులు నీతో చేయించి నిన్ను అవమానిస్తుంది. ఇంకా ఈ డబ్బు తన చేతికి ఇచ్చేసేమ్మా. అత్తింట్లో నువ్వు మనశ్శాంతిగా ఉంటావు, నాకు కూడా అదే కావాలి అని అన్నది. అని చెప్పి అనగానే, హే మీ నాన్న చనిపోయాక వచ్చిన ఎల్ఐసి డబ్బులు నాకివ్వడం ఏంటి? మీ చెల్లెలు పెళ్ళికుంది కదా, తనకివ్వకుండా డబ్బు నువ్వెందుకు తెచ్చావో అని అంటాడు. అయ్యో, ఇదే మాట అమ్మతో నేను మాట్లాడానండి. అప్పుడు అమ్మ ఏం చెప్పిందంటే, మేం కష్టపడుతున్నాం కదా, ఆ డబ్బుతో సుమతి పెళ్లి జరిపిస్తాము, ఇంకా అలాగే తను చదువుకుంటుంది, ఉద్యోగం కూడా చేస్తుంది. తన పెళ్లి గురించి నాకు ఏ దిగులు ఏ చీకు చింత లేదు. నీ గురించే నా బాధంతా. అత్తారింట్లో గౌరవంగా నువ్వు బ్రతకాలంటే ఈ డబ్బు నువ్వు తీసుకోవాలి, నువ్వు తీసుకోకపోతే నా మీదొట్టు అని అమ్మ తన మీద ఒట్టు పెట్టించుకుందండి. తప్పని పరిస్థితుల్లో ఈ డబ్బు నేను తీసుకొచ్చాను. ఈ డబ్బు తీసుకొచ్చేటప్పుడు రాజేష్ అన్నయ్యతో ఏం జరిగిందో నేను మాట్లాడితే అన్నయ్య నాతో అంతా చెప్పాడు. అందుకనే ఓ డైరెక్ట్గా కార్లు షోరూమ్కి వెళ్ళి మీరు అమ్మేసిన కారు లాంటిదే కొని తీసుకొచ్చాము.
ఇదిగోండి ఈ తాళాలు కొత్త కారు తాళాలే అని అనగానే మీనాని చూసి చాలా సంతోషపడతాడు. ఆ టైంలో తనకి ఒక్క మాట కూడా నోట్లో నుంచి మాట్లాడడానికి రాదు. పూర్తిగా మనసంతా ఎమోషనల్గా అయిపోతుంది. అమ్మ నన్ను కంటే కన్నది కానీ ఏ రోజు నా గురించి కొంచెం కూడా తపన పడలేదు. కానీ మీనా నా గురించి అనుక్షణం తపన పడుతూ ఉంటుంది. నన్ను కళ్ళలో పెట్టుకొని పసిపిల్లాడిలాగా చూసుకుంటుంది. ఇప్పుడు కూడా ఇంత గొప్ప సాయం చేసింది. తనకి నేను ఓ పూల కొట్టు పెట్టించానని ఓ కొత్త కారే కొని నాకు అప్పగించింది అని చాలా సంతోషపడిపోతూ మీనాని గట్టిగా పట్టుకొని కౌగిలించుకొని తన ప్రేమనంతా తెలియజేస్తాడు. మీనా, ఇప్పుడు చెప్తున్నాను విను. నువ్వు నా జీవితంలోకి రాకుండా ఉండి ఉంటే ఈ బాలు అసలు ప్రాణాలతో ఉండేవాడా అని చెప్పి అంటాడు. ఇంకా మీనా, ఛ ఏంటండి ఆ మాటలు, ఆ దేవుడు మీకోసం నన్ను, నా కోసం మిమ్మల్ని పుట్టించాడు అని అంటుంది. ఇంకా పూలగంప, ఇప్పుడు నువ్వు చేసిన పని నాకు నచ్చింది. కానీ ఒక విషయం మాత్రం చెప్తున్నాను. మీ అమ్మ ఇచ్చిన ఈ డబ్బు అప్పనంగా అయితే వద్దు. ఇప్పుడు ఇచ్చిన ఈ డబ్బుకి వడ్డీ కలిపి మీ చెల్లెలు పెళ్లి కల్లా ఈ డబ్బంతా వెనక్కి తిరిగి ఇచ్చేస్తాను. అలా ఒప్పుకుంటేనే ఇప్పుడు ఈ కార్ నేను వాడతాను అని అంటాడు. సరేనండి, మీ ఇష్టం, మీ ఇష్టమే నా ఇష్టం అని మీనా అనడంతో మీనా బుగ్గ మీద ముద్దు పెడతాడు. సరే, మనం కారుకి పూజ చేయిద్దాము. అలాగే కారు మీద నీ పేరే రాయిస్తాను. అలాగే మీ అమ్మగారే ఇప్పుడు కారు కొనటానికి సాయం చేశారు కాబట్టే ఆవిడ పేరు కూడా రాయిద్దాము అని అంటే, వద్దండి, మా అమ్మ పేరు రాయించొద్దు, మామయ్య గారి పేరు రాయించండి. అమ్మ పేరు రాయిస్తే అత్తయ్య గారు తిడుతూనే ఉంటారు, శాపనార్థాలు పెడుతూనే ఉంటారు. పొద్దున్నైతే మీరు కారుని తీసుకొని ట్రాఫిక్లోకి వెళ్ళాల్సి వస్తుంది. ఆవిడ ఏడుస్తూ ఉంటే మళ్ళీ ఏదైనా జరగరానిది జరిగితే బాధ. అందుకనే తండ్రి లాంటి మామయ్య గారి పేరును రాయించండి అని చెప్పి అంటుంది. ఇంకా ప్రేమగా ఒకరికొకరు అలా చూసుకుంటూ ఉండిపోతారు మీనా ఇంకా బాలు. ఇది ఈరోజు ఎపిసోడ్. మరి తర్వాత ఏం జరుగుతుంది, రాబోయే కథలో ఇంకా ఎలాంటి ట్విస్టులు ఉంటాయి, ఇవన్నీ కూడా ముందు ముందు తెలుసుకుందాం. Thanks for watching. Hi friends, welcome to my channel. Latest updates and reviews కోసం మా